నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్రాసో మెటీరియల్ వస్తుందండి. మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మనకు గ్లిట్టర్ వస్తుంది. చాలా సూపర్ గా ఉంది సారీ వచ్చేసి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. 250 రూపీస్ లో ఇచ్చేస్తున్నాను. మంచి brasso sari, rough and tough use చేయొచ్చు. వాషింగ్ మిషన్ లో కూడా వేసి ఉతుకోవచ్చు, నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ అయితే రన్ అయిపోతుంది. Blue colour combination, cream colour sari వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే వచ్చింది. చాలా సూపర్ గా ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. 250 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా సారీ అండి. ఇందులో కూడా మీకు బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ రాలేదు. అండ్ పళ్ళు అనేది మనకి ఈ విధంగా రన్ అయిపోతుంది. వితౌట్ బ్లౌజ్ అండి, ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్ తో కడ్డీ బార్డర్ అయితే రన్ అవుతుంది. సూపర్ గా ఉంది సారీ మాత్రం. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్రీమ్ కలర్ సారీ అండి, చాలా బాగుంది. సేమ్ పట్టు సారీ కట్టిన లుకింగ్ ఉంటుంది. కడ్డీ బార్డర్, ఆఫీస్ వేర్ కూడా కట్టుకోవచ్చు. కుట్ట అనేది స్లీవ్స్ లోకి వచ్చేస్తుంది. సారీ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 199 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు బ్రాసో సారీనే అండి. అండ్ ఇందులో వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూడండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. 299 రూపీస్. సూపర్ గా ఉంది సారీ. ఆఫీస్ వేర్ కూడా కట్టుకోవచ్చు, లైట్ వెయిట్ గా ఉంటుంది. ఓన్లీ 299 రూపీస్. అదే కొంచెం. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ షిమ్మర్ అండి. సూపర్ గా ఉంది సారీ అయితే. మొత్తం మనకు జార్జెట్ షిమ్మర్ వస్తుంది. ఒక పోగు వచ్చేసి మనకు ఏమంటారు వీవింగ్ వస్తుంది. ఒక పోగు వచ్చేసి మనకు దారంతో వస్తుందండి. టోటల్ గా మనకు georgette shimmer. And blouse piece వచ్చేసి మనకు సపరేట్ గా బ్లౌజ్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ సపరేట్ గా పీస్ వచ్చిందండి. సో సారీ మాత్రం చాలా సూపర్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 249 రూపీస్ అండి. కుట్ అనేది 100% స్లీవ్స్ లోకి వెళ్ళిపోతుంది. ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ సారీ. అండ్ మనకు సటిన్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సారీ మొత్తం బాందని ప్రింటెడ్ లో వచ్చిందండి. పళ్ళు అవైలబుల్ గా ఉంది. వితౌట్ బ్లౌజ్ వచ్చింది. మీరు ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. రెడ్, పింక్, గ్రీన్, ఎనీథింగ్ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. సూపర్ గా ఉంది సారీ వచ్చేసి. కుర్తా అనేది స్లీవ్స్ లోకి వచ్చేస్తుంది. సారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 250 రూపీస్. ఓన్లీ 250 రూపీస్ అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. 3 చీరలు తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. కొత్త కస్టమర్ అయినా పాత కస్టమర్ అయినా ఎవరైనా ఒకటే. నెక్స్ట్ వచ్చేసి క్రష్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి మనకు లైట్ పింక్ కలర్ కాంబినేషన్. మొత్తం మనకు క్రష్ వస్తుంది. ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి, గాగ్రా స్టిచ్చింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సారీకి అయితే యూజ్ అవ్వదు. మొత్తం మీద మనకు 5 మీటర్లు అయితే మెటీరియల్ ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్ కు యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 249 రూపీస్.
గ్రీన్ ఇంగ్లీష్ కలర్ లో ఉంది. ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకునే వారికి అయితే మంచి అవకాశం. కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ లో ఉన్నాయి. చాలా బాగుంది. 5 మీటర్లు ఉంటుంది. ఏకబిట్టు, ముక్కలు కావు. ఫుల్ ఉంటుంది అండి. ఫుల్ సారీ 5 మీటర్లు అయితే ఉంటుంది. డ్రెస్సెస్ కి యూజ్ అవుతుంది. 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి.